పత్తి కొనుగోలులో రైతులు ఇబ్బందులు పడకుండా కపాస్ కిసాన్ యాప్ పై అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. గత సంవత్సరం రైతులు పత్తిని అమ్మేందుకు ఆన్లైన్లో తప్పుగా బుకింగ్ చేసుకోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఈ సంవత్సరం అలాంటి సమస్యలు రాకుండా పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని కోరారు.
పత్తి కొనుగోలుకై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా ఏర్పాటు చేసిన కపాస్ కిసాన్ యాప్ పై రైతులకు అవగాహన కల్పించే నిమిత్తం బుధవారం నల్గొండ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట జిల్లాల వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులకు ఉద్దేశించి ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్లో రైతులకు సమస్యలు వస్తే సరైన విధంగా సూచించాలని, ఒకవేళ వారికి కూడా అవగాహన లేనట్లయితే తక్షణమే తోటి ఉద్యోగులు లేదా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సరైన విధంగా స్లాట్ బుకింగ్ చేసుకునేలా చూడాలని అన్నారు. కపాస్ కిసాన్ యాప్ ప్రకారం పత్తి రైతులు అందరూ స్లాట్ బుక్ చేసుకోవాలని, అయితే కౌలు రైతులు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆమె స్పష్టం చేశారు. రైతులందరూ ఒకేసారి జిన్నింగ్ మిల్లులకు పత్తిని తీసుకురాకుండా నిర్ణీత షెడ్యూల్ను రూపొందించాలని, ఇందుకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారుల సహకారం తీసుకోవాలని అన్నారు. అలాగే ప్రతి కొనుగోలు కేంద్రం వద్ద హ్యాండ్ హోల్డింగ్ పర్సన్ను ఏర్పాటు చేయాలని అన్నారు. క్షేత్రస్థాయిలో పత్తి సేకరణకు, ఆన్లైన్ పత్తి సేకరణకు తేడాలు రాకుండా చూసుకోవాలని చెప్పారు. అన్ని విషయాలను ఎప్పటికప్పుడు రైతులకు చేరవేసినట్లయితే రైతులు ఎలాంటి ఇబ్బంది లేకుండా పత్తి అమ్ముకునేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్, మద్దతు ధర, పత్తి నాణ్యత ప్రమాణాలు తదితర వివరాలు తెలియజేశారు. జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ కుమార్ పత్తి కొనుగోలుకై కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేసిన కపాస్ కిసాన్ యాప్ గురించి వివరించారు. రైతులు నాణ్యతా ప్రమాణాలతో కూడిన పత్తిని తీసుకురావాలని జిల్లా వ్యవసాయ అధికారులు ఈ విషయంపై రైతులకు అవగాహన కల్పిస్తారని అన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో డెబ్బై ఒక్క శాతం పత్తి పంట బుకింగ్ పూర్తి చేసినట్లు ఆయన తెలిపారు. కాగా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాలలో పత్తి పంటను జిల్లాలో పండించగా మూడు లక్షల నలభై ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు దిగుబడి వచ్చింది. ఇందులో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులు, ప్రైవేటు ద్వారా పన్నెండు వేల ఏడు వందల నలభై రెండు మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేయడం జరిగింది. గత సంవత్సరం ప్రభుత్వం పత్తికి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయల మద్దతు ధరను ప్రకటించింది. కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను జిల్లాలో ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలలో పత్తి పంట సాగు కాగా ఐదు లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల తొంభై ఐదు మెట్రిక్ టన్నుల పత్తి మార్కెట్కు రానుందని అంచనా వేయడం జరిగింది. ప్రభుత్వం ఈ సంవత్సరం పత్తికి క్వింటాలుకు ఎనిమిది వేల వంద రూపాయల మద్దతు ధరను ప్రకటించింది. ఈ సంవత్సరం పత్తిని కొనుగోలు చేసేందుకు నల్గొండ జిల్లాలో ఇరవై నాలుగు జిన్నింగ్ మిల్లులను కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గుర్తించింది. ఎనిమిది నుండి పన్నెండు శాతం తేమ మించకుండా రైతులు పత్తిని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి మద్దతు ధరను పొందాలి. ముందుగా వ్యవసాయ శాఖ పత్తి పంటలను నమోదు చేస్తుంది. అనంతరం కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. పత్తిని అమ్మిన మొత్తాన్ని పొందేందుకు రైతులు బ్యాంకు, ఆధార్ కార్డుల జిరాక్సు పత్రాలను, వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. మార్కెటింగ్ శాఖ Warangal region joint director Srinivas, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ఛాయాదేవి, డీఏఓ శ్రవణ్ కుమార్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట జిల్లాల వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు.
చాలా విమర్శలు వచ్చినాయండి. సో మేక్ షూర్ ఈ సీజన్ ఎక్కడ కూడా మాట రాకుండా ఉండాలి. ఓకే, యాప్ గురించి I I guess already technical people must have told. Area ఉంది అనుకోండి, and then you don't try to get better of the system. Most of the things ఇప్పుడు డిజిటైజ్ అయింది. అంటే ఇది మన అందరి కోసమే. I'm sure me collectors కూడా మీకు తెలియజేస్తారు.